తెలుగు భాషను కోల్పోతే నష్టపోయేది హిందువులు మాత్రమే. 5వ అధ్యాయం. హైందవ తెలుగు సంపదను సంరక్షించు ప్రయత్నములు. 1900లో హిందూ నాటక సమాజం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. హైందవ సాంప్రదాయాన్ని నాటకాల ద్వారా వారు మళ్ళీ ప్రాశస్త్యంలోకి తీసుకుని రావడానికి ప్రయత్నం చేశారు. మన సమాజంలో రకరకాల కళలు ఉన్నాయి. తోలుబొమ్మలాట, జమకుల పాటలు, తప్పిటగుళ్ళు, తూర్పు భాగవతం, గంగిరెద్దులాట, దాసర్లు, సాతాన వైష్ణవులు, ఎరుకల వారు, బుడబుక్కల వారు, హరికథ, చెక్క భజనలు, కోలాటం, పండరి భజన, దేవుడి పాట, దూడపెద్ది, బుట్ట బొమ్మలు, డప్పు కళాకారులు, పులి వేషాలు, కత్తిసాము, కర్రసాము, హరిదాసులు, చెంచు పాటలు, దొమ్మరి ఆటలు, ఇవన్నీ హైందవ సాంప్రదాయ కళలు. మీరు గమనిస్తే ఈ సాంప్రదాయాల్లోని, ఈ కళల్లోని చాలా మటుకు హైందవ సంపద ఉంటుంది. వీటి ద్వారా పురాణ గాథలు, వీర చరిత్రలు, ఇతిహాసాలు ప్రజలకు సులువుగా అర్థమయ్యే రీతిలో తెలిపేవారు. పండగలప్పుడు ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది. భాగవతుల చారిటబుల్ ట్రస్ట్ వారి ద్వారా బాలమందిరం అనే కార్యక్రమం యలమంచిలి పరిసర గ్రామాల్లో జరుగుతున్నప్పుడు నేను డాక్యుమెంటరీ చిత్రం ఒకటి చిత్రీకరించాను. అందులో భాగంగా ఒక విద్యార్థిని గ్రామస్తులకు చెప్పిన మాటలివి. సంస్కృతి అంటే కళ. కళాదృష్టి, కళా నైపుణ్యాన్ని మనలో సృజనాత్మకతను బయటకు తీసుకువచ్చి మనకు అందాన్ని, ఆనందాన్ని కలుగజేస్తుంది. అంతేకాకుండా తరతరాల నుండి మన పెద్దల నుండి వస్తున్న కళా కార్యక్రమాలను కూడా సంస్కృతి అనవచ్చు. కానీ నాలాంటి బాలబాలికలు వీటి గురించి వినడం తప్పించి చూడడం జరగలేదు. అందుకని ఇవన్నీ నశించిపోతాయేమోనని నాకు భయంగా ఉంది. ఇందువలన నేను కోరేది ఏమిటంటే, బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు మానేసి మన సాంప్రదాయంగా ఉన్న 64 కళల్లో ఏదో ఒక కళ తీసుకుని అభ్యసించి ప్రోత్సహించమని నా తోటి బాలబాలికల తరపున కోరుతున్నాను. గతంలో ప్రతి గ్రామాల్లోనూ భాగవతుల చారిటబుల్ ట్రస్ట్ వారు భజన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారు. ఆ భజన కార్యక్రమాలతో పాటుగా పిల్లల చేత బాలమందిరం అనే ఒక కార్యక్రమం చేపట్టి వారి ద్వారా అందరికీ భక్తి సాంప్రదాయాన్ని పరిచయం చేస్తూ ఉండేవారు. అలాగే గ్రామాలలో కళలను పునరుద్ధరించే ప్రయత్నం చేస్తున్న ఒక యువకుని ప్రస్తుత జానపదాల పరిస్థితిని గురించి ప్రశ్నించగా అతను, జానపదాలు అంతరించిపోతున్నాయి, ఏదో ఒక విధంగా సాంప్రదాయ కళలను గ్రామాల్లో ప్రదర్శితం చేస్తే కొంతకాలం అయినా వాటిని కొనసాగించే ప్రయత్నం చేయొచ్చు అని చెప్పాడు. తెలుగు హైందవ సంపదను సంరక్షించే బాధ్యత ప్రజలదా లేక ప్రభుత్వానిదా? ఇక్కడ మీరు గమనించండి, కళలకు ఆదరణ లేనప్పుడు ఏమవుతుందంటే, అనగా ప్రధానంగా అధికారిక ప్రోత్సాహం లేనప్పుడు అవి అంతరించిపోతాయి. అప్పుడు వేరొక సాంప్రదాయ కళలు ఆ స్థానంలో వస్తాయి కదా.
అలా వచ్చినప్పుడు హైందవ కళల మీద పట్టుపోతుంది. ఆ పట్టుపోయినప్పుడు ఇంకేదో దాని స్థానంలో వస్తుంది. కోలాటాలలో హైందవ గీతాలు పాడే బదులు అన్యమత గీతాలు పాడుతూ కోలాటాలు చేస్తున్న వీడియోలు మీరు చూసే ఉంటారు. ఇక్కడ ప్రయత్న లోపం హిందువులది, అంతేగాని అన్యమతస్థులను తప్పు పట్టడానికి లేదు. హిందువులు వదిలిపెట్టుకున్నది వారు స్వాధీనం చేసుకుంటున్నారు. అది మనం గమనించాల్సిన విషయం. ఇక్కడ మనం చూడాల్సినది ఏమిటంటే, ముఖ్యంగా సంక్రాంతి కాలంలో వ్యవసాయం చేసుకుంటున్న రైతులు, కార్మికులు ఎంతో చక్కగా హైందవ తత్వాన్ని వారు పాడుతూ పొలం పని చేసుకుంటూ ఉండేవారు. బహుశా ఈ కాలంలో సినిమా పాటలు పాడుతున్నారేమో మరి. ఈ ఒక్కటి చాలు హైందవ తెలుగు సంపదపై మనకు పట్టుపోవడానికి. పరిష్కారాలు. ప్రగతి సాధనలో హైందవ తెలుగు సాహిత్య సంపద యొక్క పరిరక్షణ ముఖ్యమైనది. అయితే జానపదాల గురించి మనం తెలుసుకున్నాము. జానపదాలలోని ఉన్నటువంటి హైందవ సంపద ఎలా కాపాడుకోవాలనేది ప్రణాళికాబద్ధంగా ప్రోత్సహించి మనం శ్రమించి బాధ్యత వహించాలి. దేవాలయాల దగ్గర అయినా వినాయక చవితి మండపాలలోనైనా మనం వాటిని ప్రోత్సహించాలి. సంక్రాంతికి వచ్చేటటువంటి హరిదాసులను కూడా ప్రోత్సహించాలి. గంగిరెద్దు వారిని ప్రోత్సహించాలి. ప్రోత్సహించాలంటే వారికి రాగానే డబ్బులు వేసి ప్రోత్సహించడం ఒకటే కాదు, వారు వచ్చినందుకు వారి చేత జానపద సాహిత్యాలు, పాటలు పాడించడం, ఆ పాటలు అక్కడ చుట్టుపక్కల పిల్లలు వినేటట్లు చేసి ఆ తర్వాత వారికి దక్షిణ రూపంలో వస్తువులు, డబ్బులు ఏవైనా ఇచ్చి పంపించవచ్చు. సంగీతం నేర్చుకునే వారికి ఈ కాలంలో తెలుగు రాకుండా నేర్చుకుంటే భక్తిభావం ఏర్పడదు. వారు యాంత్రికంగా పాడుతారు. సంగీతం నేర్పించు క్రమంలో తెలుగు భాషను నేర్పించాలి. పాటకు అర్థం నేర్పించినా చాలు. కూచిపూడి నేర్చుకున్నప్పుడు నేర్చుకునేవారు కూడా తెలుగులో శిక్షణ పొందితే వారు ఇంకా మంచిగా ఆస్వాదిస్తారు. తల్లిదండ్రులకు లాలిపాటలు నేర్పించాలి. పిల్లలకు కథలు చెప్పడానికి వారికి కథలు నేర్పించాలి. పాలకులు ఉద్యోగ కల్పనలో తెలుగు ప్రోత్సాహం పట్ల నూతన ప్రయోగాలు చేయాలి. ఉదాహరణకు ఉద్యోగం మొదలులో సంభాషణ తెలుగును నేర్పించవచ్చు. 5వ అధ్యాయం ముగింపు.